రోజులు కనిపించలేదు.
నేను రోజు వస్తానమ్మా ఈడ,
మొన్న మేము రెండు రోజులు వచ్చాం, కనిపించలేదు.
నేను ప్రతిరోజు వస్తా. ఇగో best friend is my best friend, is the flower my missus, I given to you daily.
Okay, daily ఇస్తారా? ఒక రోజు కూడా మర్చిపోకుండా?
ఆ డైలీ డైలీ
ఎందుకని డైలీ?
నా భార్య కనుక, నా అలవాటు కనుక.
ఓన్లీ మీ వైఫ్కేనా?
ఓకే, ఓన్లీ వైఫ్కే, not the lover.
Lovers కూడా ఉన్నారా?
అయ్యే వద్దు
ఎందుకు వద్దు?
వద్దమ్మా, ఒకటి బాగిను జీవితంలో wife is the life, life is the wife. భార్య లేని బతుకు దండుగా. ఇంటికి పోయినాక పలకరించే భార్య లేకపోతే ఆ బండ, ఆ బండ నీ బతుకు, ఆ బండ. నెక్స్ట్
ఇప్పుడు అవినాష్ ఉన్నారు కదా, నా అన్వేష్ గారు టూర్లు చేస్తూ ఉంటారు, అంత చౌక చౌక ఆటగాళ్ళు ఆటగాళ్ళు అంటూ ఉంటారు కదా.
ఎవరు?
ఇప్పుడు బెట్టింగ్ యాప్ చేస్తున్నారు మీరు అని చెప్పానని అందని పరేషన్ బాయ్స్ అంటున్నారు కదా, ఈ విషయం మీకు తెలిసిందా?
ఒకవేళ ఇమ్రాన్ భాయ్ తెలిస్తే చంపేస్తాడు,
తెలుసు ఇమ్రాన్ బాయ్ కూడా.
చంపేస్తాడు. అతని పేరు బద్నాం చేస్తే చంపేస్తాడు. ఇమ్రాన్ భాయ్ ఏమనుకున్నావు? టైగర్. అతని మీద ఈగ వాళ్ళ నేను చూడా, ఈగను కూడా చంపేస్తా. I'm the tiger, కుర్చీ తాత. నెక్స్ట్.
మీకు ఈ విషయం తెలీదా మరి ఇమ్రాన్ ఇట్లా అంటున్నారని, కోట్లు కోట్లు సంపాదించాడని?
అవునండి, నీ ఇంట్లో దొంగతనం చేయలే కదా అనే యూట్యూబర్ ఏదో సంపాదించుకుంటాడు, అంతెందుకు మంట. నేను పోతా ఇవాళ నైట్లో, ఏ నా కొడుకు వస్తాడో చూస్తా, నరుకుతా అక్కడనే పోలీస్ స్టేషన్ ముంగట చిలకలు కూడా నరుకుతా. కుర్చీ భయం అన్నది లేని బతుకు. పోలీస్ స్టేషన్ అంటే నాకు సమానం. నెక్స్ట్.
అందుకే అనుకుంటా మీరు నరుకుతారని ఇండియా రావట్లేదేమో.
ఎవడు రాడమ్మా. నీకు దావూద్ ఇబ్రహీం తెలుసా? బొంబాయి బొంబాయి డాన్. నా పేరు చెప్తే తడుస్తుంది వానికి. కుర్చీ తాత అంటే తడుస్తుంది. ఇమ్రాన్ బొంబాయి డాన్. ఏంటిది?
మైక్
బొంబాయి డాన్ ఇమ్రాన్ బాయ్ ఉన్నాడా? పదమూడు కొడుకుల తండ్రి ఇమ్రాన్ బాయ్ బొంబాయి డాన్. నా పేరు చెప్తే వానికి తడుస్తుంది కుర్చీ తాత అంటే. అర్థమైందా పాప? నా గురించి మీకు తెలియదు బాబాయ్. నేను కనబడతా తక్కువ, చేస్తా ఎక్కువ. కనబడతా తక్కువ, చేస్తా ఎక్కువ.
ఇప్పుడు దాకా ఏం చేశారు?
ఆరు మర్డర్లు.
ఎందుకు ఆరు మర్డర్లు చేశారు?
నా అవసరం లేకపోతే నేను చస్తా.
మీరు చచ్చిపోతారని అవతలను చంపేశారా?
మరి కాదా, do or die. వాడిని చంపు, లేకపోతే నువ్వు చావు. బా అమ్మ ఒకటి బాగిను, నా గురించి నీకు తెలియదు, పక్క మెంటల్ నా కొడుకును. నన్ను ఎవరైనా గెలిచిందనుకో తీసి తెంగుతా, ఒంట్లో బలమంతా గుప్పిట్లో తీసుకొని జంగుతే ఒక క్వింటల్ పడుతుంది, ఒక క్వింటల్. నా జోలికి ఎవరు రారు. అక్కడ అంతమంది ఉన్నారా, నేను పోతే అంతా బస్టు. ఇగో చూడు. కాకపోతే
ఎందుకని రోజు తాగుతున్నారు మీరు?
కాకపోతే ఇది పని చేయదు కదా.
మనసు పని చేస్తే చాలు కదా.
మనసు అంటే భార్యకి ఇస్తాం, మందు మనసుకు ఒంటికి తాగుతాం. ఓ వంద రూపాయలు
వంద రూపాయలు ఇస్తే మళ్ళీ తాగడానికి వెళ్తారా?
అంతే మరి. ఓ వంద రూపాయలు ఇంతసేపు ఇచ్చినావు,
ఖచ్చితంగా ఇస్తా, మీకు కాకపోతే ఎందుకు ఇవ్వను?
చల్లా బతుకు బిడ్డ.
Thank you.
ఒక వంద రూపాయలు నైంటీ తాగుతా, డబ్బుల్లా ఉంటే అడగా.
ఫోన్పే ఉందా?
నాకల్లా ఆడ బయట కొట్టు ఎక్కడన్నా. బాబాయ్ అమ్మాయి కొడుతుంది, ఒక వంద రూపాయలు ఇవ్వవా? నీ దగ్గర ఫోన్పేనా? బయటికి రా అమ్మ, దండం పెడతా.
ఇస్తా బాబాయ్, మీకు కాకపోతే ఇంకెవరికి ఇస్తాను.